అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ పనితీరుకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ సలహాలను వారు స్వీకరిస్తారు. మీరు వారి నుండి మద్దతు పొందుతారు. ఇది మీ కార్యాచరణకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ నిజాయితీ, నిబద్ధత వారికి స్పష్టంగా కనిపిస్తాయి. అయితే కొన్నిసార్లు మీ పనితీరుపై అనవసరమైన విమర్శలు లేదా అధిక ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని పనులలో జాప్యం వల్ల అధికారుల నుండి తొందరపాటు వ్యాఖ్యలు వినాల్సి రావచ్చు. కాబట్టి మీ పనిని జాగ్రత్తగా సమయానికి పూర్తి చెయ్యడం చాలా అవసరం. ఆధ్యాత్మిక చింతనలో ఈరోజు మీకు ఆసక్తి పెరుగుతుంది. గుడికి వెళ్లడం లేదా దేవతా స్తోత్రాలు చదవడం వంటివి మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. ఈరోజు మీకు ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు సంతోషాన్ని వెలికితీస్తారు. మీ జీవితంలో మంచి అనుభూతులు కలుగుతాయి. కార్యాలయ వాతావరణం ఈరోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనితీరు మెరుగుపడుతుంది. సహోద్యోగుల నుంచి మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. మీపై ఉన్న ఒత్తిడి తగ్గి మీరు ఉత్సాహంగా పనిచేస్తారు. ఈరోజు మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. పెద్దగా సమస్యలు ఉండవు. రోజువారీ వ్యాయామం, సమతుల్య ఆహారం తీసుకోవడం వల్ల మరింత ఉత్సాహంగా ఉంటారు. అయినా చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, అజీర్తి లేదా తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యం విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యవద్దు. వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఆర్థికంగా ఈరోజు మీకు కొంత మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. వివేకంతో ఖర్చు చెయ్యాలి. అనవసరమైన కొనుగోళ్లను వాయిదా వేసుకోవడం మంచిది. మీరు తలపెట్టిన కార్యక్రమాలన్నీ ఈరోజు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు చేపట్టిన పనులలో ముందుకు సాగుతారు. మీ ప్రణాళికలు సక్రమంగా అమలు జరుగుతాయి. అయితే అనుకోని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కోగలరు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు, తోబుట్టువులతో సమయం గడపడానికి ఇది అనుకూలమైన రోజు. పాత జ్ఞాపకాలను నెమరువేసుకోవడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. కుటుంబంలో ఏదైనా చిన్నపాటి సమస్య ఉంటే ఈరోజు దానిని పరిష్కరించడానికి మీరు చొరవ తీసుకుంటారు. ప్రేమ, అనురాగాలతో కూడిన వాతావరణం ఇంట్లో నెలకొంటుంది. కొన్ని సందర్భాల్లో కుటుంబ పెద్దలతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అయితే వాటిని శాంతంగా పరిష్కరించుకోవడం మంచిది. మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడం ఈరోజు చాలా ముఖ్యం. లేకపోతే కొన్ని అపార్థాలు ఏర్పడవచ్చు.
క్రీడారంగంలో పాల్గొనేవారు ఈరోజు మంచి ప్రదర్శన కనబరుస్తారు. మీ శారీరక దారుఢ్యం పెరుగుతుంది. క్రీడలలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అయితే గాయాల పట్ల కొద్దిగా జాగ్రత్త వహించాలి. కొన్ని అనవసరమైన గొడవలకు, వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేసే సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రశాంతంగా, ఓపికతో వ్యవహరించడం మీకే శ్రేయస్కరం. అన్ని విషయాలలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ప్రయాణాలలో, ఆర్థిక లావాదేవీలలో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మరింత జాగ్రత్త అవసరం. మీ వస్తువుల పట్ల శ్రద్ధ వహించండి. మీరు నిర్లక్ష్యంగా ఉండటం వల్ల చిన్నపాటి ప్రమాదాలు లేదా నష్టాలు జరిగే అవకాశం ఉంది. కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మవద్దు. వాహనాలు నడిపేటప్పుడు నిబంధనలు పాటించండి. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించాలి. గతంలో మీరు చేసిన తప్పుల నుండి ఈరోజు మీరు పాఠాలు నేర్చుకుంటారు. ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి, భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా చూసుకోవడానికి ఇదే మంచి సమయం. మీ తప్పులను అంగీకరించడంలో వెనుకాడకూడదు. కొన్నిసార్లు మీ తప్పుల కారణంగా ఇతరులు ఇబ్బంది పడవచ్చు. అప్పుడు వారికి క్షమాపణ చెప్పడం మంచిది. స్వీయ విశ్లేషణ చేసుకోండి. మీ వ్యక్తిత్వంలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. తప్పులు చేయడం సహజం, కానీ వాటి నుండి నేర్చుకోవడం జ్ఞానం. వైవాహిక జీవితంలో ఈరోజు మీకు అనుకూల ఫలితాలున్నాయి. మీ భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. మీకు ఈరోజు తెలియని ధైర్యం వస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలోని అంతర్గత శక్తిని మీరు గుర్తించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మీకు ఈరోజు ధైర్యం కొత్త ఊపునిస్తుంది. సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి ఈ ధైర్యం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. భయంకరమైన ఆలోచనలు మిమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని దూరం చేసుకోండి. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు మంచి సమయం. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరి పట్ల ఒకనికి నమ్మకం పెరుగుతుంది. కలిసి సరదాగా గడపడానికి, భవిష్యత్తు ప్రణాళికలు చర్చించుకోవడానికి ఇది మంచి రోజు. కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు లేదా అపనమ్మకాలు మీ బంధానికి దెబ్బతీసే అవకాశం ఉంది. వాటిని పరిష్కరించుకోవడానికి మీరు నిజాయితీగా ప్రయత్నించాలి. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చెయ్యండి. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది.
ఈరోజు మీరు పలు సమావేశాలలో పాల్గొనవచ్చు. కార్యాలయ సమావేశాలు లేదా సామాజిక సమావేశాలలో మీ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తపరుస్తారు. మీ వాదనకు మంచి మద్దతు లభిస్తుంది. కానీ సమావేశాలలో అనవసరమైన విషయాలపై ఎక్కువ సమయం వృధా చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రాధాన్యతను గుర్తించి మాట్లాడాలి. కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. ఈరోజు విద్యార్థులుగా ఉన్న ఈ రాశివారికి అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీరు ఎప్పటినుంచో సాధించాలనుకున్న ఒక ముఖ్యమైన అంశంపై దృష్టి పెట్టగలరు. మీ పట్టుదల, కృషికి తగ్గ ఫలితాలను ఈరోజు మీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్ని అనవసరమైన ఆలోచనలు, స్నేహితుల ప్రభావం వలన మీ ఏకాగ్రత కాస్త దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వాటిని మీ దరిచేరనీయకుండా చూసుకోండి. గురువుల ఆశీస్సులు, పెద్దల మార్గనిర్దేశం మీకు చాలా ఉపయోగపడతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈరోజు మంచి ప్రణాళికతో ముందుకు సాగితే విజయాలు సొంతమవుతాయి. ఈరోజు మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఇతరులతో సులభంగా సంభాషించగలుగుతారు. మీ మాటతీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వాణిజ్య రంగంలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. కానీ కొన్నిసార్లు మీ మాటలు ఇతరులకు అపార్థం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి స్పష్టంగా, సున్నితంగా మాట్లాడటం నేర్చుకోండి. ఈ నైపుణ్యాలు మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో విజయం సాధించడానికి చాలా ఉపయోగపడతాయి. ఈరోజు మీరు సంస్కృతి, సంప్రదాయాల పట్ల ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. పాత ఆచార వ్యవహారాలను తెలుసుకోవడానికి, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి సమయం. కుటుంబంలోని పెద్దలతో కలిసి సాంస్కృతిక విషయాలపై చర్చించడం ద్వారా మంచి జ్ఞానాన్ని పొందవచ్చు. కళలు, సాహిత్యాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. ఆధునిక ఆలోచనలు, సంప్రదాయ విలువలకు మధ్య ఘర్షణ తలెత్తవచ్చు. ముఖ్యంగా కుటుంబంలోని యువకులతో ఈ విషయంలో అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. సంస్కృతి పేరుతో అనవసరమైన ఆచారాలపై దృష్టి పెట్టడం వల్ల సమయం వృధా కావచ్చు. వాదనలకు తావివ్వకుండా ఇతరుల అభిప్రాయాలను గౌరవించాలి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీ మంచి పనులు, సేవలకు అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు చేసే పనుల వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీలోని సృజనాత్మకత ఈ రోజు వెలికి వస్తుంది. కొత్త ఆలోచనలతో మీరు ముందుకు సాగుతారు. మీలోని సృజనాత్మకత ఈ రోజు వెలికి వస్తుంది. కొత్త ఆలోచనలతో మీరు ముందుకు సాగుతారు. స్నేహితులతో ఈరోజు మీరు మంచి సమయాన్ని గడుపుతారు. పాత స్నేహితులను కలవడం లేదా వారితో కలిసి సరదాగా గడపడం మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. వారి నుండి మీకు అనూహ్యమైన మద్దతు లభిస్తుంది. మీరు ఒక ముఖ్యమైన విషయంలో సలహా అడిగితే వారు మీకు సరైన మార్గాన్ని సూచిస్తారు. అయితే కొందరి స్నేహితులు మీ బలహీనతలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు లేదా మీ వ్యక్తిగత విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు.
ఎవరిని నమ్మాలో, ఎవరితో జాగ్రత్తగా ఉండాలో మీరు వివేకంతో నిర్ణయించుకోవాలి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.